కన్న కొడుకు మైపాల మహారాజు ఎలనాడు డజను డప్పులు సున్నాయి సబ్బులు ఎలనాడు మాత్రమైన కొడుకును పెళ్లి పడుసులు తయారు చేసుకొని దండు దశంగాన్ని తోలుకొని మంది మార్బలాన్ని తోలుకొని ఇక్కడికి దగ్గర బారా 12 ఆవిడ పుష్పంగ నగరమైన వాళ్ళు బయలెల్లి పోతారే రామ రామ, వాళ్ళు బయలెల్లి పోతారు రామ రామ. ఒరే కొడక మైపాల మహారాజా ఇటు రారా నాయనా, మీ అత్తగారి ఆచారం అంటే కొడక పెద్ద బాషింగం పంపిర్రా నీకు. లగ్గమయ్యేదాకా పిల్ల ముఖం పిల్లగాడు చూడదు, పిల్లగాని ముఖం పిల్ల చూడదు. ఎలనాడు మాత్రమైనా పట్నమి ప్రజల ముఖం చూడదు కొడక, నీకు పెద్ద బాషింగం పంపిర్రా అని. అడవంటి నాయన మహిపాల మహారాజుకైనా అయ్యా రామురా రామన్న రామ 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 రామ. వాళ్ళ గుడిసె కనిపించద్దు, వాళ్ళ ఊరు కనిపించద్దు, వాళ్ళ మంది కనిపించద్దు అని పెద్ద భాషగా కళ్ళు కనిపించకుండా కట్టిర్రు. వాళ్ళ తోలుకొని పోతారు రామ రామ, తోలుకొని పోతుర్రు. కానీ నాయన మైపాల మహారాజు ఎత్తు బంగారం ఎత్తు ఎండి ఎలనాడు మాత్రమైనా కొంచెం మర్చిపోయారు వాళ్ళు. అయ్యా కొడుకును తోలుకొని రామ రామ, అయ్యా వాళ్ళు ఎలా పోతారు రామ రామ. కొడుకును తోలుకొని ఎప్పుడు పోతున్నారు? డబ్బుల సొన్నాయి సబ్బులు ఎదురు కొల్ల కడిగలు ఎదుర్కొంటున్నారే. మరి పోలు లోపల మైపాల మహారాజును కూర్చుండబెట్టిర్రు.
నాయనా బాపు, మరే నేను ఒక పని చూస్తానే.
లగ్గం చూసినాక మరి
ఏంటిది?
నేను అరే బంగారంతో బాత్రూమ్ కట్టిరా అన్నావు, నీ ఒక పని చూస్తాను.
ఏయ్ లగ్గమయ్యాక పిల్ల మొక్కలు చూడద్దు కొడుక. ఇప్పుడు చూసుడు బందేరా, తర్వాత చూసుడు
అరే పిల్ల ముఖం అన్న చూడద్దే.
చూడద్దు. ఇప్పుడు బందే, చూసుడు బందే.
చూడు బందేనా?
రజనీ ఎటువా రజనీ?
నా ఎత్తు బంగారం ఏదే? నా ఎత్తు బంగారం తెచ్చిరా?
తర్వాత తర్వాత కొడుక లగ్గమైనాక పోలో ఇస్తారు కొడుక.
నా ఎత్తు డబ్బు తెచ్చిర్రా?
తెచ్చిరు కొడుక. నీ ఎత్త ఏ ఎన్ని తులాలు కావాలా? నీ ఎత్తు కావాలంటే
నీ అవ్వ నేను ఒక పని చూస్తానే.
ఏంటిది?
చూసుడు బందే.
ఏం చూస్తూ బంగారం?
నీకు చెప్పిన చెప్పలేదా?
బంగారం మిద్దెలు మేడలు అటువంటి ఏనాడు అద్దాల మేడలు అన్నావు, బంగ్లాలు భవంతులు అన్నావు, ఇటుక పిల్లలతోని బాత్రూమ్ కట్టలేరు అన్నావు, బంగారంతోని కట్టిర్రు అన్నావు. నేను ఒక పని చూడనే చూస్తా.
ఏంటిది?
3 రోజులక చూడద్దట్రా నువ్వు, అందుకే పెద్ద బాసింగం కట్టిరు.
ఒక మైత రూపు రాలి ఇటు ఒక్కదారు.
ఇప్పుడు చూడద్దట, 3 రోజుల తర్వాత చూద్దు.
ఏంటిది
3 రోజులు నేనేమంటలేను,
వింటున్నావా ఓ మనిషి?
కొడుకు కొడుకు ముందర బంగారు పిక్చర్ ఉన్నాయి.
కొడుకు చెప్తావా చెప్పవా నీ సంగతి?
చెప్తున్నాని చెవిటి. మరి నాకు మంచి మాటలు వస్తాయి.
అని అను అను అంటేనే
అయితే గానాడు కనుక నాయన వేదంగాలు చదివిన బ్రాహ్మణోత్తములు వేదాలు చదువుతున్నారు. పిల్ల మే లోపల పిల్లగాడు తాళి కట్టిండు. నాగవెల్లి అయ్యే సమయం అవుతున్నది. అప్పుడు మైపాల మహారాజైనా నా ఎత్తు బంగారం ఏది, నా ఎత్తు ఎండే ఏదని అటువంటి భాషంగా విప్పుతున్నాడు. రామ రామ.
బాసింగ ఇప్పి అటువంటి చూసేవారికల్లా అటువంటి ఏడు దాటికమ్మల గుడిచున్నది. నాయన అటువంటి పుష్పంగా మహారాజా, అటువంటి ఎండి బంగారం అటువంటి నా ఎత్తు బంగారం అన్నావు, ఎదురు కోళ్ళకన్నా 7 కోట్ల రూపాయలు అన్నావు. రూపాయలు ఏవి, బంగ్లాలేవి, భవంతులేవి, ఈ పిల్ల నాకు పనికి రాదన్నాడయ్యా ఆ పిల్లగాడు.
లగ్గం ఒకటైంది, నాగవెల్లి జరగలేదు నాయన. నా ఎత్తు బంగారం లేదు, నా ఎత్తు ఎండి లేదు, నాకు అబద్ధం ఆడి నువ్వు లగ్గం చేసినవే నాయనా. ఇది వీళ్ళది పూరి గుడిసె వీళ్ళది ఉన్నది నాయన, నాకు అబద్ధం ఆడి లగ్గం చేసినవని కొడుకు పోలకే లేచేటి వరకల్లా. మరి కన్న తండ్రి నాడు పుష్పంగ మహారాజు కన్న తల్లి కాంతమదేవి, అయ్యా రావురోరి కన్న కొడక కుమారా, అయ్యా రావురోరి కన్న కొడక కుమారా, కొడక నీ కళ్ళు మొక్కుదారా నా కొడుకు, అయ్యా నీ బంద వంచనురా ఓ నాయనా, అయ్యా ఇవల్లాటి తీరమందు నా కొడుకు, అయ్యా లగ్గం ఒక్కటైనాది నా కొడుక, అయ్యా నాగవెల్లి జరగలేదు నా కొడుకు, నా కొడుక. వీళ్ళు అష్టదరిద్రులు, పుట్టు జట్టలు వీళ్ళున్నారు, వీళ్ళు లేకిడోళ్ళు ఉన్నారు, వీళ్ళకు బంగారం లేదు ఎండి లేదు నాయన. నువ్వు ఎదురు కట్నం పంపి నన్ను మోసం చేసినవని కొడుక నువ్వు వెళ్ళిపోతున్నావు కొడుకో. అయ్య కల్లా కలియుగమందు నా కొడుకు, అయ్య కలియుగ పారమందు నా కొడుక. ఇటువంటి కొడుకులు అన్నాడు డబ్బు కాశపడే కొడుకులు కన్నా లోకము లేని నిందలు నా మీద పెడతారా నాయన.
ఏ నిందలొచ్చినా పర్వాలేదు, అటువంటి నేను ఈ పిల్లని చేసుకునేటోన్ని కాదు, అటువంటి ఈ రాజ్యం లోపలే ఉండేటోన్ని కాదు.
కొడుకా నీ కళ్ళు మొక్కుతారా ఓ నాయనా, అయ్య కొడుక మైపాల రాజా నా కొడుక, కొడుక నీ బంధవాంచనురా నా కొడుకు, నేను కన్న తండ్రి ఉన్నారా ఓ నాయనా, అయ్య కన్న తండ్రి మాట కాదు నా కొడుకు, కొడుక కాదాన ఓకురా ఓ నాయనా, కొడుకు కాళ్ళ మీద పడుతున్నారే ఓ అయ్య కొడుక మైపాల రాజా నా కొడుకు, కొడక అయ్యల్ల నువ్వు వెళ్ళిపోతుంటే కొడక వాళ్ళు పొద్దుంటే మాపు లేదు, కొడక, మా పుంటే పొద్దు లేదు కొడక, తినబోతే తిండి లేదు, కట్టబోతే బట్టలేదు కొడుకో. నువ్వు లగ్గం పోళ్ళకెళ్ళి వెళ్ళిపోతే ఆ పిల్లను మళ్ళీ ఎవరు పెళ్లి చేసుకుంటారు కొడక? వాళ్ళు వద్దు వద్దనంగా రా నాయనా, వాళ్ళు వద్దు వద్దనంగా ఓ నాయనా. మేమే వాళ్ళను బతిలాడి కొడక లగ్గానికి ఒప్పించిన కొడక, ఇందులో బల వాళ్ళది ఏమి తప్పు లేదురా కొడక. మీరు ఉన్నోళ్ళు ఉన్నారు, మేము లేనోళ్ళు ఉన్నాము, మీ తోటి అమ్మకు అందదని చెప్పి వాళ్ళు ఎన్ని మాటలన్నా ఎన్ని రకాల బదిలాడిన కొడక వాళ్ళని అదిరికిచ్చి ముదిరికిచ్చి అలనేర్పు నేర్పి కొడుకో వాళ్ళను లగ్గానికి ఒప్పించిన మేమే ఉన్నాము కొడుకో. ఆడివిల్ల బతుకు నువ్వు ఆగవు ఎగురా నాయనా.
ఒరే నాయన, ఎవడాగం చేసిండ్రా? ఎండి లేదు, బంగారం లేదు, నేను డబ్బుల పుట్టిన డబ్బులు పెరిగిన కాబట్టి నా ఎత్తు ఎండి, నా ఎత్తు బంగారం, నా ఎత్తు రూపాయలు అయితే నేను అటువంటి లగ్గం చేసుకునేదాన్ని. అట్లయితే నేను లగ్గం చేసుకుంటాను, నాగెళ్ళి చేసుకుంటా, ఈ పిల్లని తోలుకొని పోదాం. కానీ ఈ పిల్ల పట్టది, ఈ ఎండి లేకపోతే, బంగారం లేకపోతే, డబ్బు లేకపోతే
కోడలు కోడలు అంటున్నావేమిరా?
ఇవాళ ఈ రోజు లోపల ఎదురు కట్నం ఇచ్చి నాకు లగ్గం చేస్తున్నావురా. ఈ పిల్ల పట్టది, ముళ్ళ పట్టది, నేను ఉండటోని కాదు, ఈ పిల్ల నాకు వెళ్ళి చేసుకుంటోని కాదు.
కొడక మైపాల రాజా, మా ముఖము చూడకున్న కొడక ఆ పిల్ల ముఖం చూడురా, నా కోడలు ముఖం చూడురా. పిల్ల పొడిసేటి పొద్దులే మెలిగేటి దిగుల పున్నం ఎన్నిల పూసిన తంగిడోలను కొడక డబ్బేమి చేస్తుంది కొడక?
ఓ కాలు లేకున్నా పర్వాలేదన్నా, ఓ చెయ్యి లేకున్నా పర్వాలేదన్నా, గుడ్డిలైనా పర్వాలేదన్నా, తొంటలైనా పర్వాలేదన్నా, నత్తిదైనా పర్వాలేదన్నా, ఎడ్డిదైనా పర్వాలేదన్నా, నువ్వు గీ పిల్లని చేస్తావు రా బోషిడికే.
కొడక ఈడీడు ఉండాలి కొడక, ఏమనుకోవాలంటారు కొడక. ఇలా నాడు మాత్రం నీకు తగిన పిల్లున్నది కోడలురా.
ఏ ఈ పిల్ల నాకు అసలే పట్టే, నేను వెళ్ళిపోతున్నా.
గప్పుడు అన్నాడు మైపాల మహారాజు, ఒరే నాయన, కోడలు కోడలు అంటున్నావురా కోరి ఆ కొడక నాగవెల్లి చేసుకోరంటున్నావు. అలనాటి కాలమందు రాజా ఆ యొక్క నరియందుడైనా మరి అలనాడు ఆ యొక్క కొడుకు ఫోటో చూపించి కోడలు లగ్గం చేసుకున్నాడు. ఒరే నాయన, కోడలు కోడలు అంటున్నావేమిరా? కోడలు వరుస నువ్వు నాగవెల్లి చేసుకొని తోలు కచ్చుకోరంటున్నాడు బాబకారి మైపాలరాజు. కొడకా నువ్వు ఎంత మాట పలికినవురా ఓ కొడకా, నువ్వు ఎంత మాట పలికినవురా ఓ కొడకా. కోడలు కోడలు అంటున్నావు నాయనా. రాజా రాజా నరిగందుడు కోడలు లగ్గమాడినట్టు కోడలు నాగవెల్లి.
చేసుకోరా, పిల్ల నచ్చితే నువ్వే ఉంచుకోరా అని నువ్వు నీ నోటికి ఎట్లా వచ్చారా కొడుకా? ఎవరు చెప్పిన బుద్ధిరా ఓ కొడుకా,
ఎవరు చెప్పిన బుద్ధిరా ఓ కొడకా,
నీకు ఎవరు చెప్పిన జ్ఞానమురా ఓ కొడుకా?
ఓ కొడకా, ఎవరు చెప్పిన జ్ఞానమురా ఓ కొడకా,
కొడకా మొదటి లగ్గం ఎత్తిపోతే మళ్ళా జరగదంటారు కొడకా. మనకు ఎండున్నది, బంగారం ఉన్నది, వెయ్యి సిరివంతం ఉన్నది కొడక, రాజ్యం ఉన్నది, దేశం ఉన్నది కొడుకో. తల్లిదండ్రి మాట తగనమే రాదు, తాటి కింద కూర్చుండి పాలు దాకరాదు, కుక్కతో సయ్యాటలాడరాదు, కులం వాంతో బొత్తు చేసుకోరాదు, మనసు గలవని చోట మరణించి చెప్పరాదు, ముండబొట్టితో సరసు మాడరాదు, మూడు మేకల కాయరాదు అన్నారా కొడకా. తల్లిదండ్రి మాటారా ఓ కొడకా,
తల్లిదండ్రి మాటారా ఓ కొడకా,
నువ్వు కాదనవో కూర నా కొడకా.
కాదనవో కూరా ఓ కొడకా,
గానాడు కొడుకు కాళ్ళ మీద ఉంటే కొడుకు మై బాల మారదు, ఈ లగ్గం అవసరం లేదు, నాకెళ్ళి అవసరం లేదని మందిరకెళ్ళి వెళ్ళిపోతున్నాడే. ఓరి రామ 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 రామ
రామ రామ రామ రామ రామ రామ
అయ్యో మైపాల రాజు కాదు రామ రామ.
రామ రామ.
మైపాల మహారాజు ఏనాడు వెళ్ళిపోతున్నాడో బలగంకి మహారాజు కొండమాదేవి కలగంటే పుట్టిన కన్నీరు పెట్టుకుంటావు అయ్యా మేము వద్దనంగా ఉన్నోతోటి సంబంధం అవసరం లేదనుకుంటా అయ్యా మాకు ఎదురు కట్నం పంపి గుడిసెలున్నోళ్ళను బయట గుంజురు అయ్యా మా బిడ్డ బతుకాగం చేసిర్రా అని వాళ్ళు కన్నీరు పెడుతుండ్రు రామ రామ. కలకల కలకల కన్నీరు పెడుతున్నారు, మా బిడ్డ బతుకు ఆగం చేసిర్రు, ఇంట్లో బయట గుంజిర్రు అయ్యా పిల్లగాడని మేము రాలేదు, పిల్లని మా ఇంటికే వచ్చిర్రు అయ్యా మీరు కలిగిన వాళ్ళు అయ్యా మేము ఏమి నల్లవయ్యా తవ్వే నడుసోడి బియ్యం తలవాలకు లేవని మీ కాళ్ళు మొక్కిన వద్దనకుండా ఎదురు కట్నం పంపి ఇలా మమ్మల్ని బదనాము చేసిర్రు, మా బిడ్డ బతుకాగం చేసిర్రు అయ్యలారా. వాళ్ళు కన్నీరు పెడుతుండ్రు రామ రామ. కలకల కలకల కన్నీరు పెడుతుంటే ఆయన అప్పుడు అటువంటి పుష్పంగా మహారాజు ఏమన్నాడు, అయ్యా మీరు అసలే బాధపడకురు, నా కొడుకు ఏమి తెలియదు, నా కొడుకుని ఇంటికి అయినాక అదిరికిచ్చి బుదిరికిచ్చి ఎలా నేర్పులు నేర్పి రాయాసండి నా కొడుకును లగ్గోల కరిగిచ్చి పచ్చని పల్లాకి లోపల నా కొడుకును కూర్చుండబెట్టుకొని 10 మంది బోయిలు తోలుకొని నా కొడుకును తీసుకొచ్చి నాకు వెళ్ళి వేసుకొని తోలకపోతాం అయ్యా మీరు బాధపడకుండా అయ్యలారా. అయ్యా వాళ్ళకన్నా చెప్పినారు రామ రామ.
వాళ్ళకల్లా చెప్పినారు రామ రామ,
అయ్యా వాళ్ళకన్నా చెప్పినారు రామ గానాడు దండు దశంగాన్ని తోలుకొని మంది మార్బలములు తోలుకొని ఎలనాడు మాత్రమైనా పుష్పంగా మహారాజు ఆ యొక్క ఆంధ్రమదేవి లోగిళ్ళ వేడికి ఎరవచ్చును. గానాడు కొడుకు మైపాల మహారాజు కత్తి కటాల చేతబట్టి వజ్రాల కిరీటం శిరసు పైన పెట్టి కాగితాల కట్ట గ్రంథారి పుల్ల చేత పట్టుకొని ఎలనాడు మాత్రమైన రాజ కచేరి మీద ఏనాడు కూర్చున్నాడు. అయ్యో కొడుకు బేటీకి వచ్చినారు రామ రామ, ఏం చెప్తావా?
వాళ్ళు కొడుకు వేడి కచ్చినారు రామ రామ.
అయ్యా కొడుకు
బేటీకి వచ్చినారు రామ.
కొడుకు వేడి కచ్చినారు రామ రామ.
కొడుకా మైపాల రాజా, ఓ కొడుకు
అయ్యో రాములోరి కన్న కొడుక రామ రామ.
కొడుకా రాములోరి కన్న కొడుకా రామ రామ.
అయ్యో రాములోరి కన్న కొడుక రామ రామ.
ఓ కొడుక మైపాల రాజా, ఇవాళ ఈ రోజు లోపల కొడుక లగ్గం ఒక్కడయ్యింది. నాకు వెళ్ళి వేసుకోకుండా అంతమంది బలగంలోకి వెళ్ళి నువ్వు వెళ్ళొచ్చినవు నాయనా. కొడకా నీకు దండం పెడతావు రా, నీ కాళ్ళన్న వస్తే కొడక కడుపులో తల పెడతాము. మరి అటువంటి నేను చెప్పిన మాట.